తక్కువ క్యాలరీస్తో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ అందించే గ్రీన్ జ్యూస్. ఒక కీరా దోసకాయ పెద్దది మనం తీసుకున్నాం. గ్రీన్ యాపిల్ మార్కెట్లో బాగా దొరుకుతున్నాయి కాబట్టి అలాంటి గ్రీన్ యాపిల్ ఒకటి, బాగా విటమిన్ ఏ మరియు బీటా కెరోటిన్ లాంటి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉన్న కొత్తిమీర డీటాక్సిఫికేషన్కి చాలా మంచిదన్నమాట. ప్రేగుల్లో కాస్త ఎంజైమ్స్ని, డైజెస్టివ్ జ్యూసెస్ని బాగా యాక్టివేట్ చేయటానికి అల్లం చిన్న హాఫ్ టీ స్పూన్, టేస్ట్ కోసం తేనె, నిమ్మరసం. ముందుగా గ్రీన్ జ్యూస్ తయారు చేయడానికి కీరా దోసకాయ, యాపిల్, కొత్తిమీరని కట్ చేసి ఇవ్వమనిద్దాం. కీరా దోసకాయ ముక్కలు తొక్కతోనే కట్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మనకు కావలసిన పొటాషియం అవి కూడా తొక్కలు ఎక్కువ ఉంటాయి. అట్లాగే గ్రీన్ యాపిల్ ముక్కలు, వీటిని మిక్సీ జార్లో వేసేసి అసలు నీళ్లు కలపక్కర్లేదు, ఎందుకంటే కీరా దోసకాయ అడుగు వేసినప్పుడు గ్రైండ్ అయినప్పుడు నీళ్ళంతా బాగా వస్తాయి కాబట్టి ప్యూర్గా జ్యూస్ వచ్చేస్తుంది మనకు. ఇప్పుడు ఇందులో ఈ మిక్సీ జార్లో కీరా దోస ముక్కలు, ఆపిల్ ముక్కలు, కొత్తిమీర, అల్లము తురిమింది హాఫ్ టీ స్పూన్. యాపిల్ తొక్క కానీ కీరా దోసకాయ తొక్క కానీ మరి కొత్తిమీర గ్రైండ్ చేసినప్పుడు కొంచెం పిప్పు ఉంటుంది కదా, పిప్పితో పాటు కనుక జ్యూస్ తీసుకుంటే స్మూతీ లాగా తినాలి, ఆకలి త్వరగా అవ్వదు మనకి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం జ్యూస్ తాగుతాం కాబట్టి తేలిగ్గా బ్లడ్లోకి వెళ్ళేటట్టు ఉండాలి, పొట్టకు హాయిగా ఉండాలంటే జ్యూస్ని ఫిల్టర్ చేసి తీసుకోవటం మంచిది. గుడ్డలో పోసి ఇప్పుడు ఫిల్టర్ చేసేస్తారు. ఫిల్టర్ చేసిన గ్రీన్ జ్యూస్ ఇందులో మనం ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండితే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్లు తేనె వేస్తే బాగుంటుంది. బ్లడ్ ఎవరికైతే ఎసిడిక్గా ఉంటుందో, యూరిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడేవారికి కూడా ఇలాంటి గ్రీన్ జ్యూస్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడన్నా వారంలో 2 రోజులైనా సరే గ్రీన్ జ్యూసెస్ తాగితే చాలా మంచిది. ట్రై చేయండి అందరూ కూడా.